హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన విజయవాడ వన్ టౌన్ లో ఉన్న వైష్ణవి టెక్స్టైల్స్ కి అయితే ఫస్ట్ టైం అయితే వచ్చానండి. సో మన ఛానల్ ద్వారా ఫస్ట్ టైం చేస్తున్నాను. వీళ్ళదైతే కంప్లీట్ గా పార్టీ వేర్ కలెక్షన్స్ అండి. ఇప్పుడు నెక్స్ట్ అయితే రంజాన్ రాబోతుంది కాబట్టి రంజాన్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అన్ని కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ అయితే ఉంటాయి. లైక్ మనకి పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, షరారాసు, నాయరాసు, లాంగ్ ఫ్రాక్స్, గరారాసు, గాగ్రాసు, సో ఒక్కటని కాదండి, పార్టీ వేర్ కలెక్షన్స్ అన్ని అవైలబుల్ అయితే ఉంటాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, డిస్ప్లే అయితే అద్దరిపోతున్నాయి. సో ఇప్పుడు మనకి రంజాన్ సీజన్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి మీరు ఎవరైనా షాప్స్ వాళ్ళు, రీసేలర్స్ వాళ్ళు బల్క్ లో కావాలన్నా సేల్ పర్పస్ తీసుకోవచ్చు. రిటైల్ గా కావాలన్నా ఇప్పుడు ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నారు కాబట్టి చక్కగా సింగిల్ డ్రెస్ ఏ కలెక్షన్ కావాలన్నా మీరు తీసుకోవచ్చండి. టోటల్ ఎంటైర్ స్టోర్ లో మొత్తం కూడా 50% డిస్కౌంట్ అయితే రన్ అవుతుందంట. వీళ్ళ స్టోర్ లో అయితే మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే కలెక్షన్స్ తెలిస్తే మనకి, సో అలాగే మనకి ఏమేమి డిజైన్స్ ఉన్నాయి అవన్నీ కూడా తెలిస్తే, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేయండి, కలెక్షన్ చూస్తారు కానీ. హాయ్ సార్, నమస్తే.
नमस्ते नमस्ते। ड्रेस मटेरियल रहता, शरारा, गरारा, लॉन्ग फ्रॉक, घाघरा, साड़ी, पूरा ब्राइडल वर्क रहता पूरा।
ओके। पूरा ब्राइडल कलेक्शन रहता, पार्टी वेयर कलेक्शन रहता।
पार्टी वेयर पूरा।
सो प्राइस रेंज कहाँ से रहता?
600 रुपए से स्टार्ट रहता मैडम।
600 रेंज।
जी।
ओके, सो अभी आप 50% डिस्काउंट देते बोले ना?
हाँ, 1200।
टोटल स्टोर पे देते?
जी, टोटल पे देते।
सो आप क्या क्या कलेक्शन दिखा रहे हैं?
ये मटेरियल देखिए।
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మెటీరియల్ నుంచి స్టార్ట్ చేస్తున్నారంటే అండి, మెటీరియల్స్ అయితే చూపిస్తున్నారు. పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్. ये पूरे भी ड्रेस మెటీరియల్స్ ని?
हाँ, पूरा ड्रेस मटेरियल।
పూరా డ్రెస్ మెటీరియల్.
जी।
కలెక్షన్ అయితే చాలా ఉందండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ చెప్పారు కదా. 600 రూపీస్ से कितने ప్రైస్ तक रहता?
600 से रहता, 3, 3.5, 4000 तक रहता।
డ్రెస్ మెటీరియల్ 1500 तक।
ड्रेस मटेरियल आके 1500 तक रहता। जी।
సో డ్రెస్ మెటీరియల్స్ అయితే 600 రూపాయల నుంచి 1500 ప్రైస్ రేంజ్ వరకు అయితే ఉంటాయంటండి. మీరు ఎంత ఇప్పుడు 3000 ప్రైస్ ఉందనుకోండి మెటీరియల్, 1500 కి ఆఫర్ లో వచ్చేసింది. 1000 ఉంటే మనకి 500 అండ్ 2000 ఉంటే 1000 రూపీస్. ఇలా ఏదైనా మనకి ఆఫ్ ప్రైస్, సగం ధరకి. సో ఇది చూడండి, డిజిటల్ ప్రింటింగ్ అయితే వచ్చేసింది. ఒక లో వర్క్ చక్కగా ఉంది.
1400 700 पड़ता है।
సో ఇది అయితే మీకు 1400 రూపీస్ the 700 rupees కే వచ్చేసింది అంటండి. ఇందులో మీకు కలర్ చార్ట్ ఉంటది, వైట్ పైన ప్రింట్స్ ఉంటాయి. సో అలాగే మనకి దుపట్టా కూడా చక్కగా నాజ్మిన్ దుపట్టా అండి. సో ఏ ప్రైస్ రేంజ్ ఉన్నా ఇది ఎంత?
1200, 600 पड़ता,
1200 the 600.
600 पड़ता।
ఓకే, కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ వస్తుంది, కాటన్ లో కొంచెం మనం పార్టీ వేర్ లాగా వేర్ చేయాలనుకుంటాం. సో అలాంటి కలెక్షన్ కూడా ఉంది. ఇది స్టార్టింగ్ రేంజ్ అండి. ఇది 600. వెరైటీస్ బోత్ అయితే భయ్యా?
हाँ, वेराइटीज बहुत रहता।
इसमें డిజైన్స్ డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
हाँ, बहुत वेराइटीज रहता है। ये देखिए,
మన మోడల్ కి ఒకటి చొప్పున చూపిస్తున్నాము. ఆన్లైన్ అయితే లేదండి, ఓన్లీ స్టోర్ కి విజిట్ అవ్వాలి. మన విజయవాడ వన్ టౌన్ లో వాగిచర్లకి ఆపోజిట్ లో ఉంటదండి వీళ్ళది.
ये देखो, बहुत वेराइटी।
సో ఏ కిత్నా పడేగా?
कौन सा वाला? ये 600 पड़ेगा।
ఇది కూడా 600 చూడండి. ఇది కాటన్ పైన మొత్తం కూడా జర్కన్ స్టోన్స్ అయితే వచ్చేసింది చూడండి. మొత్తం 3 పీస్ సెట్ అండి. ఇందులో బాటమ్ ఉంటది, మీకు దుపట్టా కూడా అయితే వచ్చేసింది.
ये 800 पड़ेगा, 1600 है, 800 पड़ेगा। ये पूरा फुल जरकन वर्क कंकर।
ఓకే, ఇది చూస్తున్నారా, జర్కన్ స్టోన్ అయితే వచ్చేసింది. ఇది మీకు 1600 the 800 పడింది అంట. బాగుందండి, కంప్లీట్ వర్క్ అయితే వచ్చేసింది మీకు. కుర్తీ అంతా కూడా టాప్ వర్క్ ఉంటది, మీకు దుపట్టా కూడా వచ్చేసింది. ప్రతి దాంట్లో 3 కలర్స్ 4 కలర్స్ అలా 4 3 కలర్స్ అయితే భయ్యా, 4 కలర్స్ అయితే.
ये फुल स्टोन, हाँ, 4 कलर्स रहते। ये जाम कॉटन 1000 पड़ता है फुल।
సో ఇది చూస్తున్నారా, జామ్ కాటన్ జర్కన్ స్టోన్ అయితే వచ్చేసి థ్రెడ్ వర్క్ అండి. ఇది 2000 1000 పడిద్ది. దీనికి క్యాట్లాగ్ ఉంది చూడండి. కలర్ చార్ట్ కూడా ఉంటాయి, 4 కలర్స్. మీరు విజిట్ అయినప్పుడు మనం ప్రైస్ రేంజ్ చెప్తున్నాం కదా, సో ఇందులో మోడల్స్ చూపించండి, ఈ ప్రైస్ రేంజ్ లో కలర్స్ చూపించమన్నా చూపిస్తారండి. ఇది మీకు 1000 పడుతుంది. సో మెటీరియల్ ఇది జార్జెట్.
ये जॉर्जेट क्लॉथ
ఇది ఫుల్లీ పార్టీ వేర్ అండి.
ये 1000 पड़ता है।
ఇప్పుడు ఫుల్ డిమాండ్ కూడా ఉంది. ఇది 1000 అండి. మీకు టాప్ అనే కాదు, ఈవెన్ దుపట్టా. సో దుపట్టా చూడండి ఎంత హెవీ వర్క్, ఒకసారి చూపిస్తాను చూడండి. వావ్ వావ్, భలే ఉందండి. మంచి స్టోన్ వర్క్ అయితే వచ్చేసింది, షుగర్ స్టోన్స్ తో ఫుల్ హెవీ వర్క్. ఇది 1000. ఇందులో కలర్స్ డిజైన్స్ ఉంటాయి.
हाँ, फोर కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉన్నాయి.
సో అన్నిట్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇది చూడండి, ఏ కిట్నా?
ये 900
ఇది 900 అండి. చూసారా, చాలా బాగుంది.
फुल सिंगल स्टोन।
జాల్ డిజైన్ లాగా అయితే వచ్చేసింది మీకు. యొక్కట్లో దామన్లో బార్డర్ కూడా వర్క్, అలాగే దుపట్టా కూడా వర్క్. జార్జెట్ అండి, ఇవన్నీ జార్జెట్ ఫ్యాబ్రిక్స్. మీకు కాటన్ కావాలన్నా, జామ్ కాటన్ కావాలన్నా, జార్జెట్ కావాలన్నా, space silk.
ये special Special
so మీకు ఏ ఫ్యాబ్రిక్ లో కావాలన్నా మెటీరియల్స్ ఉంటాయి. భలే ఉందండి ఇది ఫ్యాబ్రిక్ బాగుంది.
ये 1000 rupees
wow అండి, ఇది ఓన్లీ 1000 రూపీస్ ఏనంట. చాలా బాగుంది. బ్రైడల్స్ కి అయితే అద్దరిపోతుంది, festival కూడా బాగుంటది.
special
స్పేస్ సిల్క్ దుపట్టా చూసారా, దుపట్టా కూడా ఎంత beautiful గా ఉంది.
full hands, full hands work.
ఓ మీకు కంప్లీట్ ఇంకా హ్యాండ్స్ కూడా ఫుల్ హెవీ వర్క్ వచ్చింది. కలర్ మాత్రం భలే ఉందండి, అసలు చాలా బాగుంది. ఇది ఎంత బాగుందో కలెక్షన్ అయితే. వీళ్ళ దగ్గర మనకి వైష్ణవి టెక్స్టైల్స్ లో చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఏదైనా మనకి 50% డిస్కౌంట్ లో ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఈ డిస్కౌంట్ మళ్ళీ మీరు ఎప్పుడు దాకా ఉంటుందని అడుగుతారు, సార్ని అడుగుదాం. ఏ డిస్కౌంట్ కబ్ తక్ రహతా ఏ ఆఫర్?
ramzan तक रहता। जी जी।
ramzan తక్ रहता. సో రంజాన్ వరకు ఇస్తారంటండి. రంజాన్ కలెక్షన్ స్టార్ట్ అయిపోయింది.
ये 1000 rupees, full heavy, full stone.
ఇది కూడా 1000 రూపీస్. చూసారా ఎంత బాగుందో? So full zircon stone zari work kurti అంతా. అలాగే దుపట్టా కూడా అండి, భలే ఉంది దుపట్టా, చాలా బాగుంది దుపట్టా అయితే. చూసారా ఎంత చక్కగా ఉందో? Only 1000 rupees. ఇలా మెటీరియల్స్ చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మెటీరియల్స్ అయితే చూసాం కదా. నెక్స్ట్ కలెక్షన్ అభి క్యా డ్రెస్సెస్ దిఖా రహే हैं?
अभी पूरा सरारा दिखा रहे हैं आपको, रशियन प्लाजो पूरा।
शरारा दिखा रहे हैं. ओके
ये देखिए 3600 का है, ये 1800 पड़ेगा आपको।
ओके, सो 1800 पड़ेगा. ఇది షరారా అంటండి, షరారా కలెక్షన్. इसमें కలర్ అయితే సో ఇందులో కూడా 4 కలర్స్ అయితే వస్తాయి.
हाँ, 4 कलर्स आएंगे।
ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన zircon stone full heavy work అండి. షరారా బాటమ్ కి కూడా మీకు ఈవెన్ హెవీ వర్క్, దీనికి కూడా లైనింగ్ అయితే వచ్చేసింది. ఇది చూస్తున్నారా? నెక్స్ట్ చూడండి, మంచి వైట్ అండి, అబ్బా భలే ఉంది.
ये 4000 का है, 2000 पड़ेगा आपको।
ఓ 2000 రూపీస్ అంటండి. డ్యూయల్ షేడ్ తో ఈ వర్క్ చూసారా, ఆబ్లిక్ వర్క్ ఎంత చక్కగా ఉందో, జాల్ డిజైన్ లాగా అయితే వచ్చేసింది. దామన్లో full heavy work, bottom palazzo కూడా మీకు full heavy work dual shade తోనే వచ్చేసింది. ఇది 2000, ఇది 4000, 2000 అండి.
2000।
ఎందుకంటే మనకు అన్ని వీళ్ళ దగ్గర 50% డిస్కౌంట్ ఉన్నాయి కాబట్టి ప్రతి ప్రైస్ పైన 50% డిస్కౌంట్.
4500 का है, 2250 पड़ेगा ये।
2250 పడిందండి. ఇది స్కాలప్ వర్క్ అయితే వచ్చింది. దామన్ లో మీకు నెక్లెస్ డిజైన్ లాగా full golden zircon stone work అండి, జార్జెట్ ఫ్యాబ్రిక్ తో.
Full stone,
సో ఈవెన్ దుపట్టా కూడా చూడండి, Full heavy work అండి.
full heavy round.
దుపట్టా కూడా మీకు ఎక్కడ గ్యాప్ లేకుండా వర్క్ అయితే వచ్చేసింది ఇలాగా. సరే ఎంత బాగుందో. అలాగే మనకి ఇప్పుడు బ్రైడల్స్ కి వెడ్డింగ్ సీజన్ కూడా రన్ అవుతుంది కాబట్టి హల్దీ అకేషన్స్ కి, హల్దీ సెరమనీస్ కి కంప్లీట్ గా ఎల్లోలో మీ అందరికి సేమ్ డ్రెస్ కోడ్ తో కావాలన్నా అవైలబుల్ ఉంటాయి.
ये 3600 का 1800 पड़ेगा ये।
డ్రెస్ కోడ్ హోనా అయితే ఓన్లీ 1800 అంటండి. ఇది చూసారా ఎల్లో కలర్ డ్రెస్ ఎంత బాగుందో, బాగుందండి. హల్దీ అకేషన్స్ కి ఏదైనా సెరమనీస్ కి చాలా బాగుంటది అకేషన్. సో డార్క్ కలర్స్ లోనే కాదండి, వీళ్ళ దగ్గర లైట్ కలర్ లో కూడా బాగున్నాయి. వైట్ కలర్ స్టోన్స్ చూడండి. ఏవి షరారా డ్రెస్
हाँ, पूरा फरारा रहेगा ये। 4200 2000 पड़ेगा ये।
2000 పడేగా.
जी जी।
సో ఇది అయితే 2000 రూపీస్ అవుతుందంటండి. అలాగే లాంగ్ ఫ్రాక్స్ ఇక్కడ చూడండి, లాంగ్ ఫ్రాక్ ఏ సెమీ స్టిచ్డ్ ఆయేగా.
हाँ, सेम स्टेज आएगा वो।
సో ఇది అయితే మీకు సెమీ స్టిచ్డ్ అయితే వచ్చిందండి. లాంగ్ ఫ్రాక్ సైడ్ అడ్జస్ట్మెంట్ చేయించుకోవాలి.
3200 का है, 1600 पड़ेगा वो।
బాగుంది. ఇది అయితే 1600 పడుతుందంట. విత్ దుపట్టా కూడా వచ్చింది మీకు, దుపట్టా అయితే వచ్చేసింది. ఇది చూడండి హ్యాండ్ పర్స్ మోడల్.
ये 5000 है, 25 पड़ेगा ये।
ఇదైతే ఇదైతే 2500. ఇది చూసారా, షరారా బాటమ్ డ్యూయల్ షేడ్ తో అయితే వచ్చేసింది. టాప్ కూడా డ్యూయల్ షేడ్, దుపట్టా కూడా డ్యూయల్ షేడ్, మొత్తం జెరీ వర్క్ అండి విత్ హ్యాండ్ బ్యాగ్. వావ్, ఇదైతే అసలు సింప్లీ సూపర్ అండి. బర్త్డే అకేషన్ ఉంటే మాత్రం ఇది బెస్ట్ అని చెప్తాను. ఎందుకంటే ఈ అవుట్ ఫిట్ అదిరిపోతుంది టీనేజర్స్ కి, యంగ్స్టర్స్ కి.
4000 2000 पड़ेगा ये।
జార్జ్ 2000 రూపీస్ అని అంటే ఓన్లీ 2000 రూపీస్. ఇది కూడా డ్యూయల్ షేడ్, వైట్ విత్ మనకి కొంచెం యాష్ గ్రే కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఈవెన్ దుపట్టా కూడా వచ్చేసింది మీకు 2200 rupees. Size free size, Free size అంటే అండి ఓన్లీ సైడ్ అడ్జస్ట్మెంట్ చేయించుకోవాలి.
Free size.
సో ఆప్కే పాస్ అభి క్యా కలెక్షన్స్ है?
अभी पूरा ये देखिए,
సో ఇంకా డిఫరెంట్ కలెక్షన్ చూపిస్తున్నారు.
रशियन प्लाजो आएगा ये।
Okay.
Full stone work.
So free size అండి, చూస్తున్నారా? ఫ్రీ సైజ్ ఎవరికైనా సరిపోయింది. Russian palazzo dress With hand bag, hand purse.
purse के साथ में आएगा।
ఇదిగోండి, సేమ్ కలర్ తో.
फुल चुन्नी हेवी आएगा।
ఓకే, ఫుల్ చున్నీ హెవీ వర్క్. ఈవెన్ మనకి టాప్ అండి, టాప్ కూడా హెవీ వర్క్.
ये 4500 का है, 2225 पड़ेगा ये।
₹2250 పడింది. వీళ్ళ ప్రైస్ అనేది డీటెయిలింగ్ గా మీకు దీనిపైనే ఉంటదండి. సో ప్రైస్ ట్యాగ్ చూసి దానిపైన 50% డిస్కౌంట్. సో ఇది చూసారా, Russian palazzo dress, full heavy work.
Full stone heavy.
Okay, full long frock అండి. మనం లాంగ్ ఫ్రాక్ డిస్ప్లే లో డిఫరెంట్ మోడల్ చూపించాం కదా, ఇది అనదర్ ప్యాటర్న్. ఫ్రీ సైజ్ అండి, XXL వాళ్ళకు కూడా చక్కగా సరిపోయిద్ది. ఫుల్ అసలు లావెండర్ కలర్, ఫుల్ జర్కన్ స్టోన్ తో జరీ వర్క్.
5000, 2500 पड़ेगा वो।
2500.
जी।
వావ్ అండి, ₹2500 విత్ మనకి బాటమ్ అయితే వచ్చింది. బాటమ్ ఒకటి కస్టమైజ్ చేయించుకోవాలి, దుపట్టా కూడా వచ్చేసింది. నెక్స్ట్.
ये भी गाउन है, लॉन्ग फ्रॉक।
ఇది కూడా లాంగ్ ఫ్రాక్. ఇది ఇంకో మోడల్.
ये 3200, 1600 पड़ेगा।
ఇది అయితే ఇంకా ఆఫర్ లో అయితే ఉందండి. 3200 ది ఇప్పుడు ₹1600 ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. దీనికి కూడా మీకు దుపట్టా అయితే వచ్చింది. ఇది కూడా చూసారా, L, XL, XXL side adjustment చేయించుకుంటే సరిపోయిద్ది. సో ఈ కలెక్షన్ చూస్తున్నారా, మీకు లెహెంగా స్టైల్ అయితే వచ్చింది. పెప్లాన్ కుర్తీ అండి. లెహెంగా అంతా కూడా హెవీ వర్క్. సో ఈ ఫ్యాబ్రిక్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్ భయ్యా?
नहीं, tissue.
Tissue fabric.
Tissue fabric. ये 8000 का 4000 पड़ेगा।
ఇది చూసారా, కంప్లీట్ మీకు ఎంగేజ్మెంట్ సెరమనీస్ ఉన్న, బ్రైడల్స్ కి ఏదైనా అకేషన్ ఉన్న, ఫోటోషూట్ కి చాలా గ్రాండ్ గా అయితే ఉంటది. వైష్ణవి టెక్స్టైల్స్ లో కలెక్షన్స్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి కదా, పార్టీ వేర్ కలెక్షన్. సో ఇది అయితే చాలా బాగుందండి. పెప్లాన్ మోడల్ స్టైల్లో లెహెంగా స్టైల్ అయితే వచ్చేసింది మీకు. 8000, ఓన్లీ 4000. కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్ గా అయితే ఉంది. ఇందులో మీకు కలర్స్ కావాలన్నా సో విజిట్ అయినప్పుడు కలర్ చార్ట్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు. Next collection. So next collection అండి, beautiful collection, tail cut ghagra collection అయితే చూపిస్తున్నారు. అది కూడా వెల్వెట్ అండి, ఫుల్ హెవీ వెల్వెట్. బ్రైడల్ కి, ఈ మ్యారేజ్ అకేషన్స్ కి సూపర్ గా అయితే ఉంటది. భయ్యా బోల్నా ఇస్కా?
ये 9000 वाला है, 4500 पड़ेगा।
ఓన్లీ 4,500.
ओनली 4500।
సో ఓన్లీ 4500 అంటే అండి, ₹9000 ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. ఇలా టైల్ కట్ అండి మీకు టాప్ అయితే. సో బ్యాక్ సైడ్ అయితే లాంగ్ లెంత్ అయితే వచ్చింది టైల్ కట్ స్టైల్లో. కింద మనకి దామన్లో కూడా హ్యాంగింగ్స్ అయితే వచ్చేస్తాయి. ఫుల్ టాప్ అంతా వెల్వెట్ పైన హెవీ వర్క్ అండి. మొత్తం చూస్తున్నారా, ఈవెన్ చక్కగా జర్కన్ స్టోన్ తో జరీ వర్క్ అయితే వచ్చింది. ఈవెన్ దుపట్టా కూడా నెట్టెడ్ దుపట్టా అయితే వచ్చేసి ఫుల్ హెవీ వర్క్ లెహెంగా వచ్చేసింది అండి. మీకు లెహెంగా కూడా స్కర్ట్ మొత్తం వెల్వెట్ పైన కంప్లీట్ వర్క్ అండి. చాలా బాగుందండి అసలు కలెక్షన్. ఈ ప్రైస్ కి అసలు అవాక్ అయిపోతారు. ఓన్లీ 4000 9
9000, 4500।
4000. మళ్ళీ నేను చెక్ చేసుకుంటున్నాను, 9000 అనుకున్నాను, కాదండి, ఓన్లీ 4500. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ పెట్టండి. इसमें కలర్స్ ఆతే?
हाँ, 4 कलर्स आते।
क्या क्या కలర్స్ ఆతే?
इसमें ग्रीन आता, मेरून आता, रानी कलर आता, एक वाइन कलर आता।
एक వైన్ కలర్. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం మెరూన్ చూపిస్తున్నామండి. మీకు కలర్ చార్ట్ కూడా చెప్తున్నాను. గ్రీన్ వచ్చిందంట, రాణి pink colour, so wine colour, ఈ 4 కలర్స్ అయితే వస్తాయంట. చూసారు కదండి, 4500 కి అదిరిపోతుంది కదా. నెక్స్ట్ కలెక్షన్ చూడండి, వైష్ణవి టెక్స్టైల్స్.
చూద్దాం.
ఇలా మనకి రెడీమేడ్ కలెక్షన్స్ లో లెహెంగాస్, గాగ్రా, స్టైల్ కట్స్, షరారాస్, ప్లాజోస్ చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయంట. విత్ హ్యాండ్ బ్యాగ్ అండి.
ये 4500, ये 2250 पड़ेगा।
సో ఇది 2250 మీకు విత్ ప్రైస్ తో సహా చెప్తున్నారు చూడండి. ఏ భయ్యా
ये वाला जो 2000 है, 1000 पड़ेगा, फुल मटेरियल हैवी हाँ मटेरियल।
ఏ మెటీరియల్? సో మెటీరియల్ చూపించాం కదండి, అందులో మెటీరియల్ ఇది 2000 ఫుల్ హెవీ వర్క్ the, ఇప్పుడు 1000 రూపీస్. ఇది చూడండి పేస్టల్ కలర్, ఎంత మంచి కలర్ అండి, అసలు చాలా బాగుంది. పర్స్ కూడా బాగుంది, హ్యాండ్ పర్స్ కూడా. వావ్. ఇప్పుడు ఈ డ్రెస్ తీసుకుంటే ఈ బ్యాగ్ ఫ్రీ, బ్యాగ్ ఫ్రీ వస్తుంది.
हाँ, बैक फ्री।
ఏ కిట్నా?
ये 4500 है, 2 5 2 2 5 पड़ेगा।
25 పడేగా, 2500. ఇది షిమ్మర్ అండి, షిమ్మర్ కలెక్షన్, పర్షి గరారా ఇది.
80 करा रहेगा।
కింద ఏమో బెనారసి వీవింగ్ తో మీకు విస్కోస్ జరీ వీవింగ్ అయితే వచ్చేసింది మనకి స్కర్ట్ కి. టాప్ అంతా కూడా జర్కన్ స్టోన్. ఏ కిట్నా?
4000 है, 2000 पड़ेगा।
2000 పడిద్దండి ఇది కూడా. ఇది చూడండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో చూస్తున్నారు కదా, దీనికి కూడా హ్యాండ్ బ్యాగ్ ఫ్రీ. వావ్, ఇది కూడా
ये 4000 है, 2000 पड़ेगा।
2000 కంప్లీట్. మీకు ఇంకా 1500, 2000, 2500 లోనే చాలా కలెక్షన్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఇది బ్లాక్ అండి, మంచి రష్యన్ ప్లాజో డ్రెస్ ఇది. సో మొత్తం యాబ్లిక్ వర్క్, గోల్డెన్ వర్క్ అయితే వచ్చేసింది, గోల్డెన్ స్టోన్ కా. ఏ కిత్నా?
ये 1800 पड़ेगा, ये 3600 का 1800 पड़ेगा।
ఓకే, ఇదైతే 1800 రూపీస్ పడుతుంది. సో ఇలా మనకి ఏ కలెక్షన్ అయినా, సో అక్కడ ఉంది చూడండి వైన్ కలర్, ఏదైనా 50% డిస్కౌంట్ అండి.
ये भी 1800 पड़ेगा, 3600।
అది కూడా 1800 రూపీస్ అండి. 3600 1800 రూపీస్ పడుతుందంట. ఇవన్నీ ఫ్రీ సైజెస్ అండి. L, XL, XXL sizes వాళ్ళు ఎవరైనా చక్కగా ఫిట్టింగ్ చేయించుకోవచ్చు. ఓన్లీ జస్ట్ సైడ్ అడ్జస్ట్మెంట్ చేయించుకుంటే సరిపోయింది. సో అలాగే వైష్ణవి టెక్స్టైల్స్ లో అండి గాగ్రాస్ కలెక్షన్ కూడా ఎక్స్క్లూజివ్ గా అయితే ఉంటదంట. అసలు ఒక్కసారి పైన లుక్ వేసుకోండి, మొత్తం టోటల్ లెహెంగాస్ అండి, లెహెంగాసే అండి. ఇవన్నీ కూడా గాగ్రాస్ బ్రైడల్ కలెక్షన్స్. మీకు ఇంట్లో ఏ అకేషన్ ఉన్నా కూడా చక్కగా తీసుకోవచ్చు. పేస్టల్ లో మనకి బ్రైట్ కలర్స్ లో అన్నిట్లో కూడా ఉంటాయంట. ఈ గాగ్రాస్ కిतना ప్రైస్ ఉంటాయి?
ये वाला 2600 का है, 1300 रुपये पड़ेगा ये।
ఏ ఓన్లీ 1300.
ओनली 1300 रुपये।
బాగుండి, ఓన్లీ 1300 రూపీస్ అంటండి గాగ్రా. భలే ఉంది అసలు. గాగ్రానే ఎంత బాగుందంటే ప్రైస్ కూడా ఇంకా సూపర్ ఉంది. ఓన్లీ 1300. నెక్స్ట్ చూడండి, చెప్పాను కదా బ్రైట్ కలర్స్ అనే కాదు, మీకు పేస్టల్ కలర్స్ కూడా ఉంటాయి. ఇది చూడండి, మంచి పిస్తా గ్రీన్ కలర్ లెహెంగా. ఇది కూడా ఆఫర్ లో అయితే ఉందంటే అండి, 50% డిస్కౌంట్ లో 1300 భయ్యా.
1300।
సో 1300 చూస్తున్నారా. బ్లౌజ్ ఒకటి సెమీ స్టిచ్డ్ అండి, లెహెంగా కూడా సెమీ స్టిచ్డ్. సో బ్లౌజ్ కి లైనింగ్ కూడా ఉంటది. నెక్స్ట్
ये देखिए full velvet, heavy velvet, full stone work.
Full velvet పైన heavy work, full zircon stone.
ये 4000 का है, 2000 में आएगा।
ఓ వావ్ అండి, ఇదైతే 2000 రూపీస్ కే వచ్చేసిందంట. దీనికి బ్లౌజ్ ఒకటి కస్టమైజ్ చేయించుకోవాలి, లెహెంగా ఒకటి సెమీ స్టిచ్డ్. అచ్చా
ये भी पूरा हैवी आएगा। ये 4500 का है, 2250 में आएगा।
క్యా భయ్యా ఇతని కమ్ రేట్ బోల్తే యహాं పే?
अभी चल रहा है, क्या करें,
అండి ఇప్పుడు అంతా కూడా చక్కగా హోల్సేల్ రేట్ లాగా ఇచ్చేస్తున్నారు. సింగిల్ కూడా ఓన్లీ 2500, 2500 అంట ఇది.
ఓన్లీ 2500।
అసలు ఇది చూడండి, 2500 కంటే ఎవరు ఇస్తారండి లెహెంగా?
ये डबल,
అసలు ఎంత బాగుందో అసలు క్లోజ్అప్ లో చూసేసేయండి.
ये देखिए, ये पूरा डबल Can can. ये देखिए full stone work,
Full stone work
full stone double can can है। 6000, 3000, 3000 पड़ेगा ये फुल है।
only 3000. 6000 అంటేనే నేను ఇంకా ఆఫర్ అనుకుంటున్నాను, కాదంటండి ఇది ఓన్లీ మనకి 3000 రూపీస్. కనపడుతుంది కదండి, వెల్వెట్ పైన వర్క్, అది కూడా వెల్వెట్, నెట్టెడ్ కాదండి, ఇదంతా కూడా వెల్వెట్. దుపట్టా కూడా మీకు నెట్టెడ్ దుపట్టా వచ్చేసింది ఇలా చూడండి. అది కూడా డబల్ can can అండి ఇదంతా.
ये full big size, full free size है,
ఫ్రీ సైజ్ లెహెంగా అంటే అండి ఇదైతే.
full heavy free size,
ఇదిగోండి, సో చూడండి ఇద్దరు పట్టుకున్నాము, డబల్ can can తో అయితే ఉంది.
full double can can full heavy.
So gear కూడా చూసారా ఎంత హెవీగా అయితే ఉందో.
ये 8000, ये 4000 पड़ेगा आपको।
సో ఇదైతే 4000 రూపీస్ పడిద్దంట. సో ఇలాగా మనకి గాగ్రాస్ కూడా వైష్ణవి టెక్స్టైల్స్ లో ఓన్లీ 1300 రూపీస్ నుంచి అండి. అసలు షాకింగ్ ప్రైస్ 1300 నుంచి 5000 రేంజ్ లోనే చాలా కలెక్షన్స్ ఉంటాయి. సో చూసారు కదండి, మీకు ఎవరికైనా బ్రైడల్స్ ఉంటే, వెడ్డింగ్స్ సెరమనీస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ అవ్వండి గాగ్రాస్ కోసం అయితే. సో అసలు సూపర్ అండి, ఇంత ప్రైస్ కి ఎవరు ఇవ్వరు, చక్కగా విజిట్ అయ్యి గ్రాబ్ చేసుకోండి.
हमारे पास ड्रेस देखे ना आप, बहुत सारे कलेक्शन है।
ఓ అచ్చే
अभी एक से एक मॉडल है, ठीक है। साड़ी में भी बहुत एक से एक मॉडल है।
ఓకే
हाँ, आप देखते जाओ, एक बार विजिट करो हमारी शॉप को, ठीक है।
ఓకే. సో చూస్తున్నారు కదండి, వైష్ణవి టెక్స్టైల్ లో మనం కలెక్షన్ చూస్తూ ఉంటే అలసిపోవాల్సిందే అంటున్నారు, అంత కలెక్షన్ ఉంటదని. సో డ్రెస్సెస్ అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు శారీస్ కూడా ఎక్స్క్లూజివ్ పార్టీ వేర్ కలెక్షన్ చూపిస్తున్నారు. శారీస్ కాసర్ అయితే రేంజ్
ये वाला 1600 है, 800 पड़ेगा आपको, ओनली 800 है।
ఓన్లీ 800, 1600 ది ఇప్పుడు 800 అంటే అండి. ఇస్మే కితనే కలర్ ఆతే?
इसमें 8 से 10 कलर आएंगे।
8 से 10 కలర్స్, 8 to 10 colours అయితే వస్తాయంటే అండి.
जी जी जी, ये देखिए, ये 500, ओनली 500।
ఇప్పుడు ప్రైస్ రేంజ్ చెప్పారు కదా. ఓకే, సో ఇది చూస్తున్నారా, ఇది ఓన్లీ 500.
ये देखो फुल हैवी वर्क, ये वेटलेस कपड़ा आएगा पूरा। हाँ,
So weightless sari, digital printing, full మనకి షుగర్ బీడ్స్ వర్క్ అండి, స్కాలప్ వర్క్, ఫుల్ షోల్డర్ work, అలాగే మనకి ప్రిల్స్ లో కూడా హెవీ వర్క్ అయితే వచ్చేసింది.
ये देखो पूरा, ये भी फुल हैवी आएगा, ब्लाउज भी फुल हैवी आएगा। ये भी 800 पड़ेगा आपको, 1600 का है, 800 पड़ेगा।
ఇది కూడా మనకి 800 రూపీస్ పడిద్దంట.
हाँ, पूरा ब्लाउज भी हैवी आएगा, उसका ब्लाउज भी दिखाइए।
వావ్, అసలు బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. Back neck, hands full heavy work, original mirrors, stone work అయితే వచ్చేసింది. బ్రైడల్స్ అయితే చాలా బాగుంటది అండి రెడ్ కలర్ శారీ.
ये वाला 2000 है, 1000 पड़ेगा ये, फुल हैवी आएगा। ये देखो फुल स्टोन, फुल हैवी।
అన్ని కూడా ప్రైస్ డీటెయిల్స్ అయితే భలే చెప్తున్నారండి. సో చూస్తున్నారా, 2000 ది. అబ్బా అబ్బా, ఎంత బాగుందండి. వైట్ స్టోన్స్ వచ్చి black colour sari. So georgette fabric పైన 1000 పడిద్దంట, ఓన్లీ 1000 అండి. అన్నిట్లో మనకి 6 colours, 8 colours, 10 colours అయితే ఉంటాయంట. ప్రైస్ ఒకటి చూపిస్తున్నారండి. విజిట్ అయినప్పుడు మాత్రం స్క్రీన్ షాట్ చూపించండి. ఆన్లైన్ లేదు, ఓన్లీ ఆఫ్లైన్ ఏనండి.
ये देखिए फुल स्टोन वर्क आएगा ये, फुल साड़ी वर्क 2600 का है, 1300 पड़ेगा।
ఓన్లీ 1300 పడిద్దంటండి. ఇది చూడండి ఎంత బాగుందో, బ్లాక్ కలర్.
स्टोन मिरर पूरा आएगा ये देखिए मिरर पूरा आएगा।
సో ఒక్కసారి షోల్డర్ వేద్దాం. అసలు సూపర్ బ్యూటిఫుల్ కలర్ అండి.
ये 2800 का है, 1400 पड़ेगा
ఓన్లీ 1400 అంట. ప్రింట్స్ లో హెవీ, మీకు ఇంకా షోల్డర్ వర్క్ కూడా హెవీ. చూడండి ఎంత బాగుందో. కిత్తా బోలే భయ్యా?
ये 1400 पड़ेगा
ఓన్లీ 1400 రూపీస్ అంటండి. చూసారా, చాలా బాగుంది, చాలా గ్రాండ్ గా ఉంటది. రిసెప్షన్స్ కి అయితే ఇంకా హైలైట్ అని చెప్పొచ్చు అండి ఈ కలెక్షన్ అయితే.
ये देखिए full heavy white stone, full white stone.
Full pastel colour అండి ఇదంతా కూడా. పేస్టల్ కలర్ పైన వైట్ స్టోన్ స్కాలప్ వర్క్. అచ్చా భయ్యా, ఏ తో
ये वाला 2000 का 1000 पड़ेगा ये।
1000 రూపాయ
जी जी, फुल हैवी।
బాగుండి. ఓన్లీ 1000 అంట. నిజంగానే నేనే షాక్ అయ్యాను ప్రైస్ విని, ఎందుకంటే ఇది వర్క్ అంతా కూడా original mirrors and stone work అయితే వచ్చింది. కిత్నే కలర్స్ ఆతే భయ్యా ఇస్మే?
7 से 8 कलर आते हैं।
7 to 8 colours వస్తాయంట. 1000 అంట. వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి. చాలా బాగుందండి. 1000 అంటే ఇంకా అసలు వర్త్ it. ఈ ఆఫర్స్ అన్ని ఓన్లీ రంజాన్ వరకే ఉంటాయండి. 50% డిస్కౌంట్ కూడా మీకు.
ये देखिए ये 1400, ये 700 पड़ेगा,
అబ్బబ్బా, షిబోరి బ్యాక్గ్రౌండ్ తో ప్రీమియం జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది 700, ఓన్లీ 700.
700।
క్యాజువల్ పార్టీస్ కి, ఫెస్టివల్ లో, ఫంక్షన్స్ లో చాలా బాగుంటదండి. ఈవెన్ మనకి ఎక్కడికైనా కిటీ పార్టీస్ కి వెళ్ళినా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇందులో చాలా కలర్స్ వచ్చినాయండి డ్యూయల్ షేడ్ తో. చూడండి ఎంత బాగుందో. Only 700 rupees. Okay, sarees collection बहुत सारे हैं आपके पास,
हाँ बहुत सारा, बहुत है, आप देखते देखते थक जाएंगे।
देखते देखते थक जाएंगे.
हाँ हाँ बहुत कलेक्शन है। ये देखिए
మంచి ఆరెంజ్ ట్రెండింగ్ కలర్ పైన సిల్వర్ వర్క్ అండి.
ये 1800 का है, आपको 900 रुपये पड़ेगा
ఓన్లీ 900 ప్రైస్ తో చెప్తున్నారు కాబట్టి చక్కగా ఏ ప్రైస్ లో ఏ కలెక్షన్ కావాలంటే చక్కగా గ్రాప్ చేసుకోండి. వైష్ణవి టెక్స్టైల్స్ కి విజిట్ అయ్యి.
ये देखिए Space silk,
Next space silk. Space silk
ये 2800 वाला है, आपको 1400 पड़ेगा। फुल हैवी आएगा, full stone,
full stone scallop work అండి. ఇది 1400 రూపీస్ పడిద్దంట 50% డిస్కౌంట్ లో. మంచి పేస్టల్ కలర్, సో వర్క్ కూడా బాగుందండి. ఇది చాలా బాగుంది చూసారా. స్టోన్ కూడా ఎంత షైన్ అయితే ఉందో. మళ్ళీ స్పేస్ సిల్క్ లోనే హెవీ వర్క్,
ये फुल हैवी आएगा। ये भी 2800 का है, 1400 पड़ेगा।
స్కాలప్ వర్క్. ఇది కూడా 1400.
మనం వచ్చి ఇక్కడ ఈ ప్రైస్ లో కావాలి, 1000 లో కావాలి, 2000 లో అంటే వీళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయంటండి. ఇప్పుడు వీడియోకి కొన్ని కలెక్షన్స్ షేర్ చేస్తున్నారు మనకైతే.
ये देखो फुल कंकर स्टोन फुल हैवी आएगा।
ఫుల్ డైమండ్ స్టోన్స్ అండి, బాగుంది.
ये 3800 का है, आपको 1900 पड़ेगा ये 1900।
1900, ఓన్లీ 1900. ఇది వచ్చేసి ప్రతి కలెక్షన్ కూడా బ్లౌజ్ కూడా హెవీ వర్క్ అయితే వచ్చేసిద్ది అండి. ప్రిల్స్ లో కూడా హెవీ వర్క్, ఈవెన్ షోల్డర్ కూడా మొత్తం ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చింది. ఇది చూడండి, బ్రైడల్స్ కి అయితే భలే అదిరిపోతుంది.
ये देखिए फुल हैवी ब्राइडल है, फुल ज़्यादा आएगा।
జాల్ డిజైన్ వచ్చింది.
ये 4500 का आएगा, 2250 पड़ेगा
స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, 2250. ఒక్కసారి అసలు భలే నచ్చింది. నచ్చిన తర్వాత మనకి వేసుకొని చూపించకపోతే ఎలా అండి మన వ్యూవర్స్ కి. చూడండి ఎంత అదిరిపోతుందో, చాలా గ్రాండ్ లుక్ తో ఉంది. జార్జెట్ కాదండి, స్పేస్ సిల్క్. ఒకసారి మీరు స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ దగ్గరగా చూడండి, ఫ్యాబ్రిక్ షైన్ చూడండి, చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీ. కిత్నా భయ్యా మీరు ఎక్ బార్ బోలో ప్రైస్?
ये। 4500 का है, 2250 पड़ेगा।
2250 రూపీస్. కలర్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. మంచి గ్రీన్, రెడ్ ఎంత బాగుందో గ్రీన్ కూడా చాలా బాగుంది.
ये देखिए जिम्मी चू का
ఇది జిమ్మిచూ. అచ్చా భయ్యా, ఏ భీ అచ్చా హై.
3000, 3000 ही है, 1500 पड़ेगा।
సో ఇది ఓన్లీ 1500. ఈవెన్ బ్లౌజ్ కి వర్క్ ఆతా?
हाँ फुल ब्लाउज आता,
సో బ్లౌజ్ కూడా ఒక్కసారి చూసేసేయండి, లుక్ చేసేసేయండి. బ్లౌజ్ కూడా మీకు ఇలా హెవీ వర్క్స్ వస్తాయి. ఇంకో గ్రాండ్ లుక్ వచ్చే శారీ చూపిస్తున్నారు. రిసెప్షన్ కి అయితే పర్ఫెక్ట్ గా అయితే ఉంటదండి ఈ శారీ అయితే.
फुल हैवी ब्राइडल है।
బ్రైడల్ కలెక్షన్ ఎంత బాగుంది చూడండి, మంచి వైన్ కలర్.
ये 5000 है, 25 पड़ेगा।
బా ఇది ఓన్లీ 25 అంటే అండి. Zircon stone, diamond stone work, zari work. ఒక్కసారి షోల్డర్ వేద్దాం ఇది కూడా. ఇంకా అసలు ఈ కలెక్షన్ కోసం మనం ఏ ఊరు వెళ్ళనక్కర్లేదు, వైష్ణవి టెక్స్టైల్స్ కి చక్కగా విజిట్ అవ్వండి. బాగుందండి. 2500 rupees.
2500
Okay, so last అండి, బ్రైడల్స్ ఎలాగో రెడ్ కలర్ కాంబినేషన్ అడుగుతారు కదా, మన వెడ్డింగ్స్ లో బ్రైడల్స్ కోసం రెడ్ కలర్ కంప్లీట్ గా కావాలన్నా ఉంటాయి మీకు.
फुल रेड कलर।
లెహెంగాస్ అనే కాదు, రెడ్ కలర్ లో ఇలా శారీస్ కూడా ఉంటాయి.
ये 4500 का है, 2225 पड़ेगा ये 2250।
2250, 2200 and 250 rupees అండి.
हाँ।
చూసారా? సో మనకి వైష్ణవి టెక్స్టైల్స్ లో అండి ఏ కలెక్షన్ అని కాదండి, ఇది అది అని కాదండి, dress materials, lehengas, shararas, nairas, long frocks, ఇలా శారీస్ మీరు ఏది తీసుకున్నా కూడా మనకి స్టార్టింగ్ రేంజ్ 500 నుంచి 5000 వరకు కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అన్నిటిపైన 50% డిస్కౌంట్స్ ఉన్నాయి. ఓన్లీ రంజాన్ వరకే అండి. రంజాన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి చక్కగా విజిట్ అయ్యి షాపింగ్ చేయండి. రంజాన్ వరకు కూడా కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి, అప్డేట్స్ ఇస్తూనే ఉంటామండి. I hope మీ అందరికి వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వైష్ణవి టెక్స్టైల్స్ కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. బాయ్ అండి.